నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం మనకు చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. అది ఎప్పుడు వస్తుంది, ఏ నక్షత్రాల్లో వస్తుంది, ఎవరు చూడకూడదు, దానికి ఎటువంటి నియమాలు పాటించాలి అనే దాని గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. సంపూర్ణ చంద్రగ్రహణం 7/9/2025, అంటే ఈ నెల 7వ తేదీన భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది మన భారతదేశం అంతా కనిపిస్తుంది. ఇది స్పర్శకాలం, అంటే ఏర్పడేటటువంటి మొదలయ్యేటటువంటి సమయం రాత్రి 9:55, మధ్యకాలం 11:41, మోక్షకాలం 1:26. అంటే 9:55 గ్రహణం మొదలవుతుంది, 1:26 వరకు ఉంటుంది. ఈ పుణ్యకాలం మొత్తం 3 గంటల 30 నిమిషాలు ఈ గ్రహణం ఉంటుంది. బింబ దర్శనం 1 గంట 23 నిమిషాలు కనిపిస్తుంది మనకి. ఈ గ్రహణం శతభిష పూర్వభాద్ర, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం, ఈ నక్షత్రాల్లో ఈ గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి కుంభరాశి మీనరాశి ఉండేటటువంటి వచ్చేటటువంటి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు, ఈ గ్రహణ సమయంలో బయటికి రాకూడదు. అంతేకాకుండా శతభిష నక్షత్రం కానీ పూర్వభాద్ర నక్షత్రం మరియు కుంభరాశిలో ఉన్నటువంటి కుంభరాశి మీనరాశి ఈ రాశుల్లో ఉండేటటువంటి వారు తర్వాత శివాలయంలో స్వామికి అభిషేకం జరిపించుకోవాలి. జరిపించుకుని వెండితో చేసినటువంటి చంద్రబింబం తయారు చేయించి బియ్యంలో ఆ చంద్రబింబం పెట్టి దక్షిణ తాంబూలం, తర్వాత స్వయం పాకం అంటాం కదా, మోయినం అంటాం, అలా ఒక బ్రాహ్మణునికి ఇచ్చి నమస్కరించుకోవాలి. అంటే ఈ నక్షత్రాల్లో రావడం వలన ఏ నక్షత్రాల్లో అయితే ఏ రాసుల్లో అయితే వస్తుందో వారికి కొంచెం ఆరోగ్య సమస్యలు కానీ అలా కొన్ని సమస్యలు రావడానికి అవకాశం ఉంది కనుక ఈ విధంగా జరిపించుకోవాలి. అంటే వెంటనే చేయాల్సిన అవసరం ఏం లేదు. అంటే కనీసం అంటే ఇప్పుడు గ్రహణం ఏర్పడినప్పుడు మర్నాడు ఆ ఆలయాన్నంతా దేవతామూర్తులను ఆలయాన్ని అంతా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది కనుక తర్వాత ఒక 2 రోజులు 3 రోజులు లేదంటే ఒక వారం రోజుల లోపల ఈ అభిషేకం జరిపించుకోవచ్చు. మామూలుగా జన్మ నక్షత్రం అయితే శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం వచ్చినటువంటి వారు, ఒకవేళ అంటే కొంతమందికి నక్షత్రాలు తెలియదు కదా, పేరు ప్రకారం కుంభరాశి వచ్చినటువంటి వారు కూడా, అంటే గో సా సి సు ఈ నక్షత్రాలతో పేర్లు మొదలయ్యేటటువంటి వారు, సే సో దాది పూర్వభాద్ర వస్తుంది, ఈ నక్షత్రాలు మొదలుగా పేరు కలిగిన వారందరూ కూడా కుంభరాశి మీనరాశి వస్తారు. ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు లేదంటే ఈ నక్షత్రాలు పేరు ప్రకారం వచ్చినటువంటి వారు కుంభరాశి మీనరాశికి చెందినటువంటి వారు తప్పకుండా తర్వాత శివాలయంలో స్వామికి అభిషేకం జరిపించుకుని ఈ దాన ధర్మాలు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా రాత్రి 9:55 ఇది గ్రహణం మొదలవుతుంది కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా 7 గంటల కల్లా ఆహారాన్ని తీసుకోవడం మంచిది. గ్రహణ సమయంలో ఏం తినకూడదు. అంటే అవి ఒక 3 గంటల ముందుగానే ఏమి తినకుండా ఉండాలి. లేకపోతే అవి జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడతాయి కనుక ఆ విధంగా ఉండాలి. తర్వాత మర్నాడు అంటే ఇది అర్ధరాత్రితో అయిపోతుంది కనుక మర్నాడు ఉదయం లేవగానే అందరూ కూడా ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో కూడా మన పూజ మందిరంలో దేవతా విగ్రహాలు, పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేయాలి. ఒకవేళ అంటే ఎవరికైనా ఆరోగ్య సమస్యలు అలా లేవలేకుండా ఉంటే వారికి పసుపు నీళ్లు చల్లొచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా పెందలాడే అంటే 7 గంటల కల్లా ఆహారం తీసుకోవాలి. తర్వాత ఈ టైంలో 9:55 నుండి 1:26 వరకు కదలకుండా పడుకోవాలి. అంటే ఒక పక్కకు తిరిగి కదలకుండా పడుకుంటే మంచిది. మర్నాడు తలస్నానం చేయాలి. ఈ గ్రహణ సమయంలో మాత్రం ఏమి తినకూడదు. ఇంకొకటి, ప్రతి ఒక్కరు కూడా గర్భిణీ స్త్రీలే కాకుండా ఎవరైనా కూడా ఆ రోజు సాయంత్రం పూట తేలికగా అరిగేటటువంటి ఆహారం లేదంటే ఏదైనా అల్పాహారం టిఫిన్ చేయడం మంచిది. 7 గంటల కల్లా ఈ భోజనం లేదా టిఫిన్ కార్యక్రమం ముగించుకోవడం మంచిది. ఈ గ్రహణం వలన ఏ రాశి వారికి ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది కూడా చూద్దాం. మేషరాశి వారికి ధన లాభం, వృషభ రాశి వారికి వ్యధ, మిథున రాశి వారికి చింత, కర్కాటక రాశి వారికి సౌఖ్యం, సింహరాశి వారికి స్త్రీల వలన కష్టాలు, కన్యారాశి వారికి అతి కష్టం, తులారాశి వారికి గౌరవ భంగం, వృశ్చిక రాశి వారికి సుఖం, ధనుసు రాశి వారికి లాభం, మకర రాశి వారికి వ్యయం, కుంభరాశి వారికి ఘాతం, మీనరాశి వారికి హాని. అంటే మనకి కుంభ మీన రాశుల వారు చేయించుకుంటారు. అంతేకాకుండా ఈ 12 రాశుల్లో వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్యా రాశి, తులారాశి, మకర, కుంభ, మీన ఈ రాశుల వాళ్ళు కూడా స్వామికి అభిషేకం జరిపించుకోవడం, శివాలయంకి వెళ్ళి అంటే కనీసం ఒక వారం రోజుల లోపల అభిషేకం జరిపించుకోవడం మంచిది. నవగ్రహాల్లో కూడా దీపం వెలిగించి 27 ప్రదక్షిణాలు చేసి తర్వాత అభిషేకం జరిపించుకోవడం మంచిది. ఈ గ్రహణ సమయంలో ఏదైనా సరే అంటే మనం లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, లేకపోతే హనుమాన్ చాలీసా, ఇది ఏదైనా సరే అంటే దేవుని యొక్క స్తోత్రాలు ప్రతిరోజు చదువుకునే అలవాటు ఉన్నవారు, చదవడం వచ్చిన వారు తప్పకుండా అంటే ఇప్పుడు 9:55 గ్రహణం ప్రారంభం అవుతుంది కదా, ఆ సమయంలో తలారా స్నానం చేసి మనం దాన్ని చదువుకుంటే కూడా మనకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంటే ఆ గ్రహణ సమయంలో ఒకసారి చదివితే చాలా ఎక్కువ సార్లు చదివినటువంటి పుణ్యం వస్తుంది. లేదనుకోండి మనకు ఇలా ఏమీ రావు అనుకుంటే మనము ఓం ఐం శ్రీమాత్రే నమః, లేకపోతే ఓం నమః శివాయ, లేకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని మనం మన శక్తి కొద్దీ ఒక 108 సార్లు, ఒక 1000 సార్లు అట్లా మనం జపించుకున్నా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. అంటే గ్రహణ సమయంలో ఎక్కువ మనకి మంత్రానికి చాలా పట్టు ఉంటుందన్నమాట.
అందువలన అలా చేసుకుని మనం కుంకుమ పట్టుకొని లలిత సహస్రం చదవడం వచ్చిన వారు లలిత సహస్రనామం చదివి ఆ కుంకుమ భద్రపరుచుకొని ఎవరికైనా బాగలేనప్పుడు, లేదంటే మనం ప్రతిరోజు బొట్టు పెట్టుకున్నా, ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకుని వెళ్ళినా అది చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. అంటే ఎవరికి ఏ దేవుని యొక్క మంత్రాలు వచ్చినా కూడా ఆ సమయంలో గ్రహణ సమయంలో స్నానం చేసి చదువుకుంటే చాలా బాగుంటుంది. సర్వేజన సుఖినో.